మంచి అమ్మాయికేమో బాధ్యతారహితంగా ప్రవర్తించేవాడు భర్తగా వస్తాడు. మంచి అబ్బాయికేమో మంచి వ్యక్తిత్వం లేని అమ్మాయి భార్యగా వస్తుంది. ఒకవేళ ఇద్దరూ మంచివాళ్లే అన్యోన్యంగా ఉన్నా విధి వాళ్ళని ఎక్కువ కాలం కలిసి ఉండనీయకుండా చేస్తుంది. ఆ కాలం నాటి నుండి ఈ కాలం వరకు కూడా పెళ్ళి ఎప్పుడూ పవిత్రమైందే. కానీ మనం ఎంచుకునే భాగస్వామి మీదే మన జీవితం ఆధారపడి ఉంటుందనేది నిత్య సత్యం. భర్త అంటే నాన్నని మరిపించేలా ఉండాలి. భార్య అంటే అమ్మ ప్రేమను గుర్తు చేయాలి. ఉన్నామంటే ఉన్నాం అనిపించుకోవడం బంధం కాదు. లేకున్నా ఉన్నారు అని అనిపించుకోవడమే బంధం. కొన్ని మనసులు ఎదురుచూపులోనే. కనులు మూస్తే గుండెలో మెదలాలి. కనులు తెరిస్తే రూపం కదలాలి. ఆ బంధమే నిజమైన భార్యాభర్తల బంధం.